అయ్యా గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే గౌరవనీయులు R&B minister BC Janardhan Reddy గారికి, అలాగే గౌరవనీయులు రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయతీరాజ్ మంత్రి, అలాగే డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ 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 చంద్రబాబు నాయుడు గారికి, వారితో పాటు మన గౌరవనీయులు ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారికి, నలుగురు మంత్రులు మన ముఖ్యమంత్రి గారు దయచేసి తలదించుకోవాల్సినటువంటి ఘటన ఇది. తలదించుకోవాల్సినటువంటి ఘటన. ఆ ఘటన ఏంటో మీకు చెప్తా. ఈ నాలుగు మంత్రిత్వ శాఖలు, ఈ నాలుగు మంత్రిత్వ శాఖలను చూస్తున్నటువంటి నలుగురు మంత్రులు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తలదించుకోవాల్సినటువంటి ఘటన ఇది. ఒక దయనీయమైనటువంటి ఘటన. అదేంటో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. అనకాపల్లి జిల్లాలో ఈ ఘటన జరిగింది. రోలుగుంట మండలము ఆర్లా గ్రామ పంచాయతీ పరిధిలో పొంగి సాయి అనేటువంటి గర్భిణీకి పురిటి నొప్పులు వచ్చినాయి. పురిటి నొప్పులు వస్తే ఎక్కడి నుంచి ఈ ఆర్లా అనేటువంటి విలేజ్, ఆ గ్రామ పంచాయతీ పరిధిలోని లోసింగి అనేటువంటి గ్రామం నుంచి, మారుమూల ప్రాంతం నుంచి దాదాపు 4 కిలోమీటర్ల దాకా రవాణా వ్యవస్థ లేదు, రోడ్డు కనెక్టివిటీ లేదు, అక్కడికి అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. లేకపోతే ఆ లోసింగి నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరము ఆ పాంగి సాయి అనేటువంటి ఆ గర్భిణిని డోలి కట్టుకొని, ఆమెను డోలీలో వేసుకొని ముందొకరు వెనకొకరు ఎత్తుకొని దాదాపు 4 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయారు. నడుచుకుంటూ పోతా ఉంటే మార్గ మధ్యంలో ఒక మర్రి చెట్టు దగ్గర ఆమె ప్రసవించింది, ఒక బిడ్డకు ప్రాణం పోసింది. దేవుడి దయ లేకపోతే వాళ్ళ అదృష్టమో ఎవరికి ఏం కాలే, కానీ మన వ్యవస్థ మాత్రం, మన ప్రభుత్వ వ్యవస్థ మాత్రం అక్కడికి చేరుకోలేకపోయింది. వాళ్ళు చాలా తాపత్రయపడ్డారు. అయ్యా పురిటి నొప్పులు వస్తున్నాయి, అంబులెన్స్ రావాలని చాలా ప్రయత్నాలు చేసిరు. ఫోన్లు చేస్తే అంబులెన్స్ సమయానికి రాలేదు. దాంతో అక్కడ ఉన్నటువంటి ఒక గిరిజనుడు వీడియో రికార్డ్ చేసి పెట్టిండు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉన్నది. ఒకసారి చూడండి మిత్రులారా. ఇగో
ఫ్రెండ్స్, అంబులెన్స్ లేట్ అవడం వల్ల మధ్యదారిలోనే డెలివరీ అయిపోయారు చూడండి. ఇప్పుడు అంబులెన్స్ వాళ్ళు వచ్చారు చూడండి. మేము 7 గంటలకు వస్తే వీళ్ళు 9 గంటలకు వచ్చారు.
అబ్బా,
ఇంకో మధ్యదారిలోనే మాకు డెలివరీ అయిపోయారు. ఇదిగో మర్రి చెట్టుగా డెలివరీ అయిపోయారు చూడండి. ఇంత ధీమా అన్నమాట. మాకు రోడ్డు పరిస్థితి బాగాలేదు, కానీ ఇంత ధీమాగా చేశారు. ఇప్పుడు వచ్చారు చూడండి. వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్కి డెలివరీ అయ్యారని అక్కడ బుక్కుల్లో అన్నింటిలో రాసుకుంటారు. ఇగో మర్రి చెట్టు దగ్గరే ఇగో డెలివరీ అయిపోయారు చూడండి.
ఇగో ఇంకొకటి, ఇగో ఇగో డోలే పట్టుకొని నడుచుకుంటూ పోతున్నా విజువల్స్.
వస్తే 9 గంటలకు వచ్చింది చూడండి.
ఇంకో పాపం ఎట్లా మోస్తున్నారు చూడండి. ఇలా దాదాపు 4 కిలోమీటర్లు అంటే దాదాపు 2-3 కిలోమీటర్లు నడిచిన తర్వాత రోడ్డు కూడా ఎట్లా ఉంది, రోడ్డు అస్సలు బాగాలేదు. బా,
వరకు దిగిపోయాము చేస్తున్నారు చూడండి.
ఇక
మేము వచ్చాం కానీ అంబులెన్స్ కూడా రాలేదు. అంబులెన్స్ వాళ్ళు కూడా చాలా ధీమాగా లేట్ చేసేస్తున్నారు. మేము ఊరు ఎదిగో ఊరు కొండ చివరి వరకు దిగిపోయాము, అయినా అంబులెన్స్ కూడా రాలేదు.
అబ్బా
ఫోన్ చేసాం కానీ రెస్పాన్స్ గా త్వరగా తీసుకోవట్లేదు. 7 గంటలకు వస్తే మేము 9 గంటలకి అంబులెన్స్ వచ్చింది చూడండి.
అబ్బా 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 అబ్బా.
అంతవరకు మేము ఇక్కడ మర్రి చెట్టుకి కూర్చొని అంబులెన్స్ కోసం ఎదురు చూసాం. 7 గంటలకు వస్తే 9 గంటలకు వచ్చింది చూడండి.
అది చూసిరా పవన్ కళ్యాణ్ గారు చూసారా అండి? చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు గతంలో మీరు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు చూసిరా అండి? ఒక గ్రామానికి కనెక్టివిటీ లేకపోతే వాళ్ళు గుట్ట అవతల కొండ అవతల ఉంటే వాళ్ళు ఆ కొండ యువతల దాకా నడుచుకుంటూ వచ్చారు. డోలి పట్టుకొని ఆమెను మోసుకుంటూ ఆ యువతలకు వచ్చారు. వచ్చి 7 గంటలకు కొండ యువతలకి వచ్చి ఒక మర్రి చెట్టు కింద ఆగితే అక్కడ దాకా రోడ్డు కనెక్టివిటీ ఉంది, అవతలికి లేదు. రోడ్డు లేని కాడికి వాళ్ళు మోసుకొచ్చిర్రు. మీ ప్రభుత్వ చేతగాంతనం. ఇందులో ఈ అన్ని శాఖలు ఫెయిల్ అయినట్టే, ఈ అన్ని శాఖలు ఫెయిల్ అయినట్టే. అంబులెన్స్ వచ్చే లోపల అక్కడ ప్రసవం అయిపోయింది. ఏమన్నా జరగరాని జరిగితే ఎవరు బాధ్యత అండి? ఎవరు బాధ్యత? గిదా మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గిందుకోసమైనా మీకు 164 ఎంత 164 సీట్లు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. పొడుగు పొడుగు మాటలు మాట్లాడతారు. ఇందులో అందరు ఫెయిలే కదా. ఎవరెవరు fail? Tribal welfare minister Gummadi Sandhyarani గారు ఫెయిల్. ట్రైబల్స్ పరిస్థితి ఏంది, ఎట్లా ఉంది, వాళ్ళ కనెక్టివిటీ ఉందా లేదా, రోడ్డు ఏమన్నా ఇట్లాంటి ఆపద సాపద వస్తే ఎట్లా వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవాలి, చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆమె మీద ఉంది కదా, ఆమె ఫెయిల్. ఆరోగ్య శాఖ మంత్రి, వారికి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ఆరోగ్య శాఖ మంత్రి మీద ఉన్నది కదా. దేవుడి దయ వల్ల వాళ్ళ అందున దేవుడు ఉన్నాడు కాబట్టి, దేవుడి దయ ఉన్నది కాబట్టి వారికి ఏం కాలే తల్లి బిడ్డలకు. ఏమన్నా అయ్యి ఉంటే ఇప్పుడు అట్లా ఎంతమంది ప్రాణాలు పోయి ఉంటాయి. ఆరోగ్యం వాళ్ళకు వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత మీదే కదా, మీ ఫెయిల్ ఆడ క్లియర్గా. R&B minister road connectivity చేయాల్సినటువంటి బాధ్యత అయినదే కదా, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వీళ్ళే కదా. ఈ మంత్రి ఫెయిల్ అయినట్టే కదా. ఎవరు? జనార్దన్ రెడ్డి గారు. మీ శాఖ కూడా ఫెయిల్, దేనికి వనికిరాదు మీకు. ఇక పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ అండ్ పంచాయతీరాజ్ మన పవన్ కళ్యాణ్ గారు, సనాతని హిందూ, మన ప్రజలందరూ ఇటు చచ్చిపోవాలి, మీరు మాత్రము రకరకాల వాదాలు ఎత్తుకొని రాజ్యాలు ఏలాలి, రాష్ట్రాలు ఏలాలి. పట్టించుకోరా అండి? ఏరికోరి మరి తీసుకున్నారు కదా పంచాయతీరాజ్ శాఖ మీరు. ఏదో మీరు చేసేస్తారని అందరం అనుకున్నాం అప్పుడు, ఆ టైంలో మీరు తీసుకున్నప్పుడు. ఏం చేసిరు మరి? ఇలా గిరిజనులు మీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నో ప్రసంగాలల్లో ఎంతో అద్భుతంగా మాట్లాడితే మీ మాటలకు ఉప్పొంగిపోయారు, మీకు ఓట్లేసిరు వాళ్ళు. కేవలం వాళ్ళు ఓట్లేసేటువంటి మిషన్లుగానే మిగిలిపోయారు.
అది అయిపోయినాక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇంకా వారికైతే ఏం లేదు, రెడ్ బుక్ ఏంది, ఈ ఖాతా ఏంది, జగన్ మీద ఎట్లా కేసులు పెడదాం, లేకపోతే ఇంకోళ్ళ మీద ఎట్లా కేసులు పెడదాం, ఈ కూటమిలో మొత్తం నా పెత్తనమే ఉండాలి, క్యాబినెట్ మొత్తం నేను చెప్పినట్టే వినాలి, ఇప్పుడే ఆ రాజధానికి ఇంకొక 44,000 ఎకరాలు తీసుకుందాం అని చెప్తే చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ అడ్డం పడ్డాడు, ఎట్లా నా పెత్తనం నడుస్తలేదు, అటు మోడీ కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నాడు ఎట్లా అని ఈ టెన్షన్లో పట్టుకున్నాడు. కానీ ఇట్లా పేద ప్రజల దిక్కు ఆలోచించినట్టుగా కనపడతలేదు. మీరు ఆలోచించాల్సింది ఇది కదా. మీకు ప్రభుత్వాన్ని అప్పచెప్పింది, మీకు పాలన అప్పచెప్పింది ప్రజలు, వాళ్ళ కనీస సౌకర్యాలు కలిగించమని కదా. వాళ్ళు ఏ కోట్లు అడుగుతలేరు, కోటలు అడుగుతలేరు. వాళ్ళు ఏంది, వాళ్ళకి వైద్యం కావాలి, గా అంబులెన్స్ టైంకి రావాలి, గా రోడ్డు కావాలి, వాళ్ళకి ఇంత కనీస సౌకర్యాలు కావాలి అంతే. అవి కల్పించకుండా మీరు మాత్రం రోజు ప్రతి వారం శనివారం రాగానే ఆడ స్పెషల్ ఫ్లైట్ ఎక్కురి, ఇక్కడ బేగంపేటలో దిగురి, మంచిగా వచ్చి ఇంట్లో వండుకోరు. అక్కడ ప్రజలు మాత్రం అక్కడ వాళ్ళని గుట్టల మధ్యలో, కొండల మధ్యలో, రాళ్ళు రప్పలు, వాళ్ళు ఎటనా రాని ఎటనా బాని ఎటనా సావని, మీకు సంబంధం లేదు. అందుకే చెప్పాను నేను, వీళ్ళందరూ ఫెయిల్ అయినారు. మీరు ఇప్పుడు చెప్పండి, మీరు తలదించుకోవాల్సినటువంటి ఘటన కాదా ఇది? ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరే ఆలోచించండి. ప్రభుత్వంలో ఉన్న ఈ కీలక శాఖలు ఇవన్నీ కూడా, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ, ఆరోగ్య శాఖ మంత్రి కానీ, R&B కానీ, పంచాయతీరాజ్ కానీ, రూరల్ డెవలప్మెంట్ కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, అందరూ కూడా తలదించుకోవాల్సినటువంటి ఘటన కాదా ఇది? ఇంకా లెక్కలు రాసుకొని పోతురంట. పాపం ఆ అబ్బాయి చెప్తా ఉన్నాడు, ఇంకా అంబులెన్స్లు వచ్చి లెక్కలు రాసుకుంటారు, మా హాస్పిటల్లో డెలివరీ అయిందని లెక్కలు రాసుకుంటారు అని చెప్పేసి. ఇది మీ పరిపాలన. దయచేసి పేద ప్రజల గురించి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మీరు, తెలుగు హిందీ ముచ్చట్లు, తమిళనాడుకో ఇంకో ముచ్చట, అక్కడికో ఇంకో ముచ్చట, సనాతని హిందూ ముచ్చట్లు అన్ని తర్వాత చెప్పుదురు. మీరు ముందు మన ప్రజలను బతికించండి, వాళ్ళ కనీస అవసరాలను కల్పించండి, కనీస ఆ రోడ్ కనెక్టివిటీ వేయించండి. మీ దగ్గరనే కీలకమైనటువంటి శాఖ కూడా ఉన్నది. Thank you very much.